అతి త్వరలోనే అత్యాధునిక సౌకర్యాలు, పురాతన భవనం స్థానంలో కొత్త కట్టడాలు, మరింత అందుబాటులోకి కరివెన నిత్యాన్నదాన సత్రాలు. దేశవ్యాప్తంగా మూడు చోట్ల సరికొత్త సత్రాల నిర్మాణాలు. దాదాపు ఒకటిన్నర శతాబ్ద కాలంగా నిత్యాన్నదాన సేవలందిస్తూ బ్రాహ్మణులకు సౌకర్యాలు కల్పిస్తోన్న అఖిల భారతీయ కరివెన బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రాలు సేవా కార్యక్రమాల్లో మరింత దూసుకుపోతున్నాయి. ప్రముఖ పుణ్యక్షేత్రాలకు బ్రాహ్మణులు భక్తుల రద్దీ పెరిగిపోతుండటంతో పాటు కొత్త కొత్త క్షేత్రాలకు వెళుతున్న వారి సంఖ్య పెరగడంతో వారికి అనుగుణంగా కరివెన ట్రస్ట్ సేవలను కూడా విస్తరిస్తున్నారు. కాలంతో పాటు మారుతున్న అభిరుచులు, సౌకర్యాలు అన్నింటికీ మించి దైవత్వం, బ్రాహ్మణత్వాన్ని కలబోసి ఉండేలా నిర్మాణాలు చేపడుతూ సత్రాలు రూపుదిద్దుకుంటున్నాయి. దేశవ్యాప్తంగా karivena satram చేపట్టిన మూడు ప్రధాన పుణ్యక్షేత్రాల్లో నిర్మాణాలు శరవేగంగా కొనసాగుతున్నాయి. కరివెన ట్రస్ట్ చేస్తున్న సేవలకు ఆకర్షితులవుతూ దాతల విరాళాలతో మరింత వేగంగా నిర్మాణాలను పూర్తి చేయాలని కమిటీ నిర్ణయించింది. భద్రాద్రి నుంచి వారణాసి వరకు భద్రాచలంలో పురాతన భవనాన్ని కూల్చివేసి పునాదులు తీస్తున్నారు. అరుణాచలంలో స్వంత భవన నిర్మాణం చేస్తున్నారు. కాశీ క్షేత్రంలో భక్తులు పెరగడంతో పాత బిల్డింగ్ పడగొట్టి నిర్మాణాలు చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే నిత్యాన్నదాన సత్రాలతో పాటు వేద పాఠశాల, వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి నిత్య సేవలందిస్తూ ఓ వ్యవస్థగా మారిన karivena సత్రాలు సరికొత్త ప్రాజెక్టులపై దృష్టి కేంద్రీకరించిన విషయం తెలిసిందే. అందులో ముఖ్యంగా అరుణాచలంలో అద్దె భవనాలు తీసుకుని ఇప్పటికే నిత్యాన్నదానం, వసతి సౌకర్యాలను కల్పించిన karivena satram భక్తుల రాక పెరగడంతో స్వంత భవనంపై దృష్టి పెట్టింది. ఈ క్రమంలోనే భూదాన యజ్ఞం చేసిన కరివెన నిర్మాణాలను చేపట్టగా శరవేగంగా పనులు పూర్తి చేస్తోంది. అత్యాధునిక సౌకర్యాలను కల్పించడమే కాకుండా వచ్చిన భక్తులు నాలుగు రోజుల పాటు స్వామివారి సేవ చేసుకునే విధంగా ఉండేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అరుణాచలంలోని టీఎన్ఆర్ వెంచర్ పెరంబాకం రోడ్డులో పదహారు సెంట్లలో భూమి కొనుగోలు చేసి అందులో ముప్పై గదులతో సౌకర్యాలుండేలా నిర్మాణాలు చేపట్టగా అవి పూర్తి కావస్తున్నాయి.
హర హర మహాదేవ, ఓ నమః శివాయ. అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదానం తరఫున సెక్రటరీ వేణుగోపాల్ ఈరోజు ప్రత్యేకించి మీ ముందుకు రావడానికి విశేషం ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాలు బ్రాహ్మణ బంధుమిత్రులందరికీ, అలాగే దేశంలో ఉన్న బ్రాహ్మణ బంధుమిత్రులకి, దేశ విదేశాల్లో ఉన్న కూడా అందరి బ్రాహ్మణులకి ab6 news ద్వారా మన karivena satram అభివృద్ధి గురించి మాట్లాడడానికి ఈరోజు మేము ముందుకు వస్తున్నాను. క్లుప్తంగా చెప్పాలంటే, అప్పటికి ఎప్పటికప్పుడు మన అభివృద్ధి గురించి మీకు అందరికీ చేరవేయడానికి ఈ మాధ్యమం బాగా పనికొస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈరోజు అరుణాచలం గురించి, అరుణాచలంలో మనం karivena satram సుమారు నలభై ఐదు రూముల వరకు ఐదు వందల మీటర్ల దగ్గరలో ఆర్ట్స్ కాలేజ్ వెనక పెద్ద భవంతి ఫిబ్రవరి పుష్యమతి మాఘమాసంలో పుష్యమతి మాఘమాసంలో జనవరి ఫిబ్రవరి ప్రాంతాల్లో ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. మీరందరూ దానికి ముందుగా చెప్తాము. మీరందరూ ప్రారంభోత్సవానికి వచ్చి మన కొత్తగా నిర్మించే భవనాన్ని గమనించి సహకరించి మన సేవలు వినియోగించుకుంటారని అరుణాచలంలో అదొక విశేషం. రెండో విశేషం ఏంటంటే, అదే రోజు ఇంచుమించు ఇటు ఇటు తిరుపతిలో అభివృద్ధి గురించి మనం ఆరు వందలు ఆరు వందల గజాలు ఆరు కోట్లు పెట్టుకున్న స్థలం సంగతి మీకు అందరికీ తెలుసు. ఆరు వందలుగా ఆరు వందలు స్క్వేర్ యార్డ్స్లో మనం భూమి పూజ సంకల్పం జరిగింది. కాబట్టి అరుణాచలం కొత్త భవంతి ఓపెనింగ్, అటు ఇటుగా తిరుపతిలో కొత్త భవంతికి నిర్మాణానికి మీ అందరి సహకారంతో భగవంతుడి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి కొత్త భవంతికి ప్లాన్ చేస్తున్నాం. అది కూడా మీరందరూ గమనించి సహకరిస్తారని ఆ ముహూర్తాల ముందు అందరికీ గ్రూపులు తెలియజేస్తాం, ఈ న్యూస్ గుండా తెలియజేస్తాం. కాబట్టి మీరు అందరూ ఆ డేట్ బ్లాక్ చేసుకొని అందరూ రావాల్సిందిగా మనవి.
ఇక ప్రముఖ పుణ్యక్షేత్రం స్వయంగా ఆ దేవదేవుడు రామచంద్రుల వారే నడయాడిన నేల భద్రాచలంలో బ్రాహ్మణుల కోసం నిత్యాన్నదానం చేయాలన్న సంకల్పంతో ఉన్న కరివెన ట్రస్ట్ బోర్డుకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రాంతంలో కె వెంకట్రావు అనే మహానుభావుడు తన భవనాన్ని విరాళంగా రాసిచ్చాడు. ఆ భవనంలో నిత్యాన్నదానం కొనసాగాలని, రామచంద్రుడి దగ్గరకు వచ్చే భక్తులకు సౌకర్యాలతో పాటు శుభకార్యాలు చేసుకునే వీలు ఉండేలా తన భవనాన్ని దానం చేశారు. ఆ భవనం ఇవ్వడంతో దాని పక్కనే ఉన్న మరో భవనాన్ని తీసుకున్న కరివెన మొత్తం కలిపి ఏడు వందల యాభై గజాల స్థలాల్లోని భవనాల్లో గదులు, హాలు, నిత్యాన్నదానం ఏర్పాటు చేశారు. ఇలా దాదాపు మూడు దశాబ్దాలుగా భద్రాచలంలోని స్వామివారి పాదాల చెంత నిత్య సేవలందిస్తున్నారు. భద్రాచలం రాముడి ఉత్తర ద్వారం అడుగులో కళ్యాణ మండపం ఎదురుగా రహదారిని ఆనుకుని ఉన్న ఈ భవనంలో వందలాది మంది భోజనాలు చేస్తూ ఉంటారు. ఈ భవనం పాడుబడిపోవడంతో పాటు పెచ్చులుడిపోతూ ఉండడంతో భక్తులకు మంచి వసతులు కల్పించాలని ముందుగానే అద్దె భవనంలోకి మారి అక్కడ నిత్యాన్నదానం చేస్తూ పాత భవనాన్ని కూల్చివేశారు. నెల రోజుల క్రితం మంచి ముహూర్తంలో భూమి పూజ చేసిన కరివెన ట్రస్ట్ సభ్యులు నిర్మాణాల కోసం తవ్వకాలు మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ పనులు కూడా పుంజుకోవడంతో ఇక నిర్మాణాలు కొనసాగనున్నాయి.
భద్రాచలంలో కొత్తగా మనం కన్స్ట్రక్షన్ ఇదివరకు నైన్టీన్ నైంటీ సెవెన్లో ఉన్న పాత భవంతిని పడగొట్టి కొత్తదిగా అక్కడ స్టార్ట్ చేస్తున్నాం. విశేషం ఏంటంటే Bhadrachalam agency area, tribal area. అటువంటి పరిస్థితులు ఎటువంటి పరిస్థితి మనకు పర్మిషన్ అవకాశం లేని పరిస్థితుల్లో కూడా ఫస్ట్ టైం భద్రాచలం చరిత్రలో మంది అప్రూవ్డ్ ప్లాన్. ఇంతవరకు భద్రాచలం ఎవరికి ఏజెన్సీ ఏరియాలో రాలేదు, మనకు సాధించగలిగాం రాముడు వారి దయ వల్ల. అందుకే అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి ఒక thirty months twenty five thirty మంత్స్లో కొత్త బిల్డింగ్ అంతకు ముప్పై రూములు స్టార్ట్ అవుతుంది. కాబట్టి అక్కడ కూడా భద్రాచలంలో బిల్డింగ్ శంకుస్థాపన జరిగింది, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. అందులో ఒక గదికి ఎనిమిది లక్షల చొప్పున విరాళాలు చాలామంది ఇస్తున్నారు, ఇప్పటికే మొదలైనవి. మీరందరూ కూడా దేశ విదేశాల్లో ఉన్న బ్రాహ్మణ బంధుమిత్రులు నా కోరిక ఏంటంటే భద్రాచలం కన్స్ట్రక్షన్కి సహకరించండి. అది సుమారు ఒక నలభై రూముల దాకా వస్తాయి. ప్రస్తుతానికి అన్నదానానికి ఇబ్బంది లేకుండా భక్తులందరికీ మనం బాడిగింట్లో అన్నదానం నడుపుతున్నాం. కాబట్టి కొత్త బిల్డింగ్ వచ్చేంత వరకు బాడిగ వసతిలో మనం అన్నదానం నడుపుతున్నాం. భద్రాచలం బిల్డింగ్ నమూనాను కూడా మీకు అందరికీ ఆ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి గమనించి భద్రాచలం కూడా మనకు కొత్త భవంతి మనం తయారు చేసుకుంటున్నాం. ఎంతోమంది దాతలు బ్రాహ్మణ బంధు మీద సహకారంతో ఇవన్నీ సాధ్యమవుతున్నాయి. కాబట్టి అది అది విషయాలని మీరు గమనిస్తారని మరి మరి ఆశిస్తున్నాను.
భూ కైలాస క్షేత్రంగా పిలువబడే వారణాసి కాశీ ఖండంలో ఇప్పటికే karivena satram నాలుగు ఏర్పాటు చేసి నిత్యాన్నదానం, వసతి సౌకర్యాలను కల్పిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే నర్మదా ఘాట్ పక్కనే ఉన్న పాత భవనాన్ని కూల్చివేసి ఆరు నెలల క్రితం నిర్మాణాలు చేపట్టింది. ఈ పనులు శరవేగంగా జరుగుతుండగా త్వరలోనే మరికొన్ని గదులు వసతి అందుబాటులోకి రానున్నాయి. పరమ పవిత్రమైన కాశీఖండంలోనే, అంటే ఘాట్లకు పక్కనే ఆ దేవదేవుడి చెంతనే సత్రాలు ఉండడంతో భక్తులకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది.
కాశీలో నారదఘాట్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. కాశీలో ఇబ్బందులు మీకు తెలుసు, కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందో. అందులో ఏమైందంటే ఒక బిల్డింగు పడగొట్టడానికి సగం పడగొట్టాం, ఒక గ్రౌండ్ ఫస్ట్ రెండు స్లాబ్లు వేసాం. అది వేసాక ఇంకోటి పడగొట్టాలి, అది కూడా పూర్తి పడగొట్టడం అయిపోయింది. అది కూడా అంటే సగం పడగొట్టి స్లాబ్లు వేసి ఇంకోటి సగం పడగొట్టాలి, అది కాశీలో పద్ధతి. అది కూడా ట్వంటీ మంత్స్లో నారదఘాట్లో మనకు బిల్డింగ్ తయారవుతుంది. అది కూడా మీరు గమనించి, కానీ అందులో గదులు ఆల్రెడీ దాతలు సంపూర్ణంగా మనకు విరాళాలు ఇచ్చారు కాబట్టి కాశీలో గదికి విరాళాలు ఇప్పట్లో అవకాశం లేదు. అవకాశానికి ఇంకో వేరే బాడీలు కూడా తీసుకుంటున్నాం. ఇరవై నెలల పాటు మనం కాశీలో రూము వసతులు కొంచెం ఇబ్బంది ఉంటుంది, అది కూడా మీరు సహకరించాలని. చివరిగా ప్రపంచంలో ఇంత media, electronic media, printing media ఇవన్నీ ప్రచారానికి వచ్చింది కాబట్టి మనం karivena satramలో ఇదివరకున్న సాఫ్ట్వేర్ పదేళ్ళ నుంచి ఒక సాఫ్ట్వేర్ వాడుతున్నాం. ఆ సాఫ్ట్వేర్కి మోడర్నైజేషన్గా ఇంకా మోస్ట్ అప్డేట్ చేయడానికి విశేషం ఏంటంటే మనం అడ్వైజర్ బోర్డు హర్కయ్య శ్రీనివాస్ వారి సహకారంతో ఆచంట వినోద్ గారిని దొరికారు మన హైదరాబాద్లో. వారు కొత్తగా మోస్ట్ మోడర్న్ సాఫ్ట్వేర్ చాలా బాగా డెవలప్ చేసే ఉద్దేశం వాళ్ళకు ఉంది. సంపూర్ణమూర్తి గారని హైదరాబాద్లో మన కమిటీ మెంబర్ ఉన్నారు, వాళ్ళ సహకారంతో నేనేం అడిగానంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఏ విధంగా సాఫ్ట్వేర్ వాడుతున్నారు, ఆ ధీటుగా సాఫ్ట్వేర్ మనకి ఇచ్చేదానికి ఆచంట వినోద్ గారు స్వచ్ఛందంగా ఉచితంగా చేస్తున్నారు. ఎన్నో లక్షలు ఖర్చు అయ్యే సాఫ్ట్వేర్ని మనందరికీ karivena satram సేవలు మెచ్చి వారు మనకు ఉచితంగా ఇస్తున్నారు. దానిలో భాగంగా ఏంటంటే ఇదివరకు డోనర్స్కి, రూమ్ డోనర్స్కి ప్రతి సంవత్సరం ముప్పై టోకన్లు ఇచ్చే అవకాశం ఉంది. ఎవ్రీ సమ్ ముప్పై టోకన్లకి హార్డ్ కాపీసు పోస్ట్ చేయడం, కాగితాలు రావడం, రాలేదంటే దాని బదులుగా డోనర్ది మొబైల్ నెంబర్ని ఐడిగా తీసుకొని వాళ్ళు డైరెక్ట్గా ఏ వాళ్ళు వెళ్ళినా వాళ్ళు బంధుమిత్రులు వెళ్ళినా వెళ్ళినా డైరెక్ట్గా <clears throat> రూములు వాడు మొబైల్ నెంబర్ ఆధారంగా వాళ్ళకు సాఫ్ట్వేర్లోనే డెవలప్ చేసి ఆ మొబైల్ నెంబర్ చెప్తే వాళ్ళకు రూమ్ అలాట్మెంట్ అవుతుంది. దాంట్లో ఎన్ని రూములు ఉన్నాయి, ఎన్ని వాడుకున్నారు, ఎన్ని మిగిలి ఉన్నాయి అని చెప్పడానికి వాళ్ళకు ఓటీపీ వెళ్తుంది. డోనర్ ఓటీపీ ఎస్ అనగానే వాళ్ళు చెప్పిన వారికి కానీ వారికి కానీ రూమ్ అలాట్మెంట్ జరుగుతుంది. కాబట్టి చాలా ఫాస్ట్గా చాలా త్వరగా ఎటువంటి ఇబ్బంది లేకుండా కొత్తగా రూమ్ అలాట్మెంట్ స్టార్ట్ చేసాం. అది కూడా త్వరలో ఈ నెలలో వచ్చే ప్రయత్నం.
దేశవ్యాప్తంగా నిర్మాణాలు చేపట్టిన కరివెన బ్రాహ్మణ సత్రాల్లో విరాళాలు అందించిన వారికి కూడా ప్రత్యేక సౌకర్యాలు ముందు నుంచి కల్పిస్తున్నారు. దాతలు వారి వారి పేర్ల మీద గదుల నిర్మాణాల నుంచి మొదలుకొని నిత్యాన్నదానం వరకు చేస్తున్న సహకారం మరువలేనిదంటున్నారు కమిటీ సభ్యులు. ఇలాగే ప్రతి ఒక్కరూ భాగస్వాములయ్యి కరివెన ట్రస్ట్ చేస్తున్న కార్యక్రమాలకు సహకరించాల్సిన అవసరం ఉంది. రాబోయే తరాలకు మంచి మార్గం చూపించడమే కాకుండా సత్రం సేవలు నిరంతరం కొనసాగేలా చేసే పుణ్య కార్యంలో పునీతులయ్యి పుణ్య ఫలాలు అందుకోవాలని వారు కోరుతున్నారు.